హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ముఖ్య పట్టణమైన హైదరాబాద్లో బంగారం యొక్క ధర ఎట్లుందో తెలుసుకుందామండి. 24 క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి ఒక గ్రాము 9,987 రూపాయలు, 10 గ్రాములు 99,870 రూపాయలు. మనకు గ్రామ్ మీద 82 రూపాయలు, అలాగే 10 గ్రాముల మీద 820 రూపాయలు తగ్గినట్లు తెలుస్తుందండి నిన్నటితో పోల్చుకుంటే. 22 క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి ఒక గ్రాము 9,155 రూపాయలు, 10 గ్రాములు వచ్చేసి 91,550 రూపాయలు. మనకు నిన్నటితో పోల్చుకుంటే గ్రామ్ మీద 75 రూపాయలు, 10 గ్రాముల మీద 750 రూపాయలు తగ్గినట్లు తెలుస్తుందండి. 18 క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి ఒక గ్రాము 7,491 రూపాయి, అలాగే 10 గ్రాములు వచ్చేసి 74,910 రూపాయలండి. ఈ 18 క్యారెట్స్ గోల్డ్ ఒక గ్రామ్ మీద 61 రూపాయి, 10 గ్రాముల మీద 610 రూపాయలు తగ్గినట్లు మనకు తెలుస్తుందండి. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు బంగారం యొక్క ధరలు తగ్గినట్లుగా కనిపిస్తున్నాయి కాబట్టి ఎవరైనా కొనుగోలు చేసుకోవాలనుకుంటే ఈరోజు ప్రయత్నం చేయండి. ఎందుకంటే బంగారం ఎప్పుడు తగ్గుతుందో ఎప్పుడు పెరుగుతుందో తెలియట్లేదు కాబట్టి. సిల్వర్ రేట్ ఎలాగుందో తెలుసుకుందామండి. వెండి వచ్చేసి ఒక గ్రాము 119 రూపాయలు, 10 గ్రాములు 1,190 రూపాయలు. కేజీ వెండి వచ్చేసి 1,19,000 అండి. మనకు బంగారమే కాకుండా వెండి కూడా తగ్గినట్లు తెలుస్తుందండి. కేజీ వెండి మీద 1000 రూపాయలు తగ్గిందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks.